హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అని అంటే రేపు పిల్లలందరికీ స్కూల్స్ సెలవు. సో మీ పిల్లలు ఎవరిని స్కూల్కి పంపించకండి. చాలామంది స్కూల్స్ ఏం చేస్తున్నారంటే ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు స్కూల్ సెలవు అయినా సరే, గవర్నమెంట్ ప్రకటించినా సరే ప్రైవేట్ స్కూల్స్ పెట్టేస్తున్నారు. సో డైరెక్ట్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గవర్నమెంట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ అన్ని స్కూల్స్ రేపు సెలవు అని చెప్పేసి అని ప్రకటించారు. సో ఆల్మోస్ట్ చాలా స్కూల్స్ వాళ్ళు స్టూడెంట్స్కి అయితే మెసేజ్ పాస్ చేశారు రేపు హాలిడే అని చెప్పేసి అని. సో ఎందుకు హాలిడే ఇచ్చారంటే మనకి 2 డేస్ నుంచి బాగా రెయిన్స్ పడుతున్నాయి, ఇంకా రేపు హెవీ రెయిన్ ఉందని చెప్పేసి అని అంటున్నారు. అండ్ కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఈ హెవీ రెయిన్ఫాల్ అవ్వడం వల్ల ఏంటంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళే సౌకర్యం కూడా కొన్ని చోట్ల ఉండట్లేదు. అండ్ చాలామంది స్కూల్కి వెళ్ళటానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఈ రెయిన్స్ వల్ల, రోడ్స్ బాగోపోవడం వల్ల కంటిన్యూగా అయితే రెయిన్ అయితే పడుతుంది, అసలు గ్యాప్ లేకుండా నిన్న మొన్న అయితే పడ్డది. మరి రేపు బాగా ఉంది అని అంటున్నారు, చూడాలి ఎలా ఉంటుంది అన్నది. అండ్ మా పిల్లలిద్దరికీ హాలిడే అయితే ఇచ్చేసారన్నమాట. ఇందాకలా 8 o'clock message వచ్చింది. సో మీ పిల్లలకు కూడా మెసేజ్ రాకపోతే ఒకసారి ఫ్యాకల్టీకి ఫోన్ చేసి కనుక్కోండి రేపు స్కూల్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి అని. So thanks for watching. ఇంకా ఈ మెసేజ్ ఎవరికైనా తెలియపోతే పాస్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay, bye.